Hi friends, welcome to our channel nick name Chinni. ఈరోజు ఈ వీడియోలో నేను మన ఇంట్లోనే మంచిగా చక్కగా స్నాక్స్ ఐటెం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది sweet corn samosa ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. వీడియో చూసిన అందరూ కూడా లైక్ చేసి subscribe to our channel అండి. ఫస్ట్గా మనము ఈ స్వీట్ స్వీట్ కార్న్ సమోసాకి మనం ఆనియన్స్ అనేది కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అది ఆయిల్లో మనం ఇలాగ కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు మనం ఇట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీ చాయిస్ అనమాట. ఇంకా దీంట్లో చిల్లీస్ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి మేము చిల్లీస్ అనేది ఏమీ వేయలేదు. ఓన్లీ ఆనియన్స్ స్వీట్ కార్న్స్తోనే చేసాము స్టఫ్ కోసం. ఇంకా మనము స్వీట్ కార్న్స్ ఉండే కదా పచ్చివి, అవి కూడా మనం ఇట్లాగా ఒలిచేసుకుని ఆ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే ఈ స్వీట్ కార్న్స్ కూడా వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేసుకుని దీంట్లో మనం ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెంగా మనము కారం యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ స్పైసీ అనేది వేసుకున్న మన చాయిస్ అనమాట. తినగలిగితే కనుక స్పైసీ కోసం వేసుకోవచ్చు, లేదనుకుంటే లైట్గా వేసుకోండి కారం అన్నది. దీంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసాము. అట్లాగే కొంచెం దీంట్లో మనం కార్న్ఫ్లోర్ కూడా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కార్న్ఫ్లోర్ తీసుకుని ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుని దీంట్లో వాటర్ అన్నది యాడ్ చేసుకుని కొంచెం థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసుకుని థిక్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనము ఎప్పుడైతే స్వీట్ కార్న్ స్టఫ్ పెట్టిన తర్వాత సైడ్న మనం మన స్టిక్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది అనమాట. ఈ లిక్విడ్ అనేది ఇట్లాగా థిక్ పేస్ట్ లాగా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి రెడీమేడ్గా ఇవి సమోసా షీట్స్ అనేవి మనకి దొరుకుతాయి అనమాట. ఇవి డిమార్ట్లో, మోర్లో ఇట్లాంటి వాటిలో మనకి దొరుకుతాయి. ఇవి మనం తీసుకుని ఈ షీట్స్ తీసుకుని చాలా పల్చగా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటిగా మనం తీసుకోవాలి, చాలా పల్చగా ఉంటుంది. చాలా కేర్గా ఇవి ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ షీట్స్ అనేవి సపరేట్ చేసుకుని మనం ఇట్లాగా స్టఫ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సమోసా లాగా మనం ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్లో మనం సమోసా ఏదైతే మనం ఫ్రై చేసుకుని ఆల్రెడీ పెట్టుకున్నామో ఆ స్టఫ్ అనేది పెట్టుకొని రెడీగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సైడ్న మనం కార్న్ఫ్లోర్ అది పేస్ట్ ఉంది కదా, అది అంటించుకుంటే మనకి ఇట్లాగా స్టిక్ అయిపోతాయి సమోసా షేప్లో. మన ఇష్టం ఏ షేప్ అయినా మనం చేసుకోవచ్చు అనమాట. ఇంక తర్వాత మనం డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ తీసుకున్నాము. అది హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మేమైతే ఫ్రై చేసుకున్నాము. ఎక్కువగా మనం ఫ్రై అయిపోవాలనుకుంటే కనుక మనం పెద్దగా తీసుకోవాలి. నేను కొంచెం చిన్నగానే తీసుకున్నాను. దీంట్లో ఒక్కొక్కటిగా నేను ఫ్రై చేసుకున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి బాగా. ఇంకా ఇవి ఇట్లా మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే సమోసా అన్నది రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా హెల్తీగా మన ఇంట్లోనే ఈ రెసిపీస్ అన్నది తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ప్రాసెస్ ఎలా చేసుకున్నామో, ట్రై చేయండి. చాలా చాలా బాగున్నాయి స్నాక్స్ ఐటెంగా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. summer వచ్చేసింది కదా, ఈ సమ్మర్లో ఇలాంటి స్నాక్స్ అనేది ఈవినింగ్ టైంలో టీ టైంలో మనం ఇట్లా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. Thanks for watching. Video చూసిన అందరూ కూడా like, share, subscribe to our channel.